నేర నియంత్రణలో భాగంగా నెల్లూరు జిల్లాలో ఐదు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకున్నామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల కంట్రోల్ రూమ్ని A S P Soujanya, S B D S P Srinivasarao, rural D S P Ghattamaneni Srinivasarao తదితరులతో కలిసి ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. స్టేషన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లో మానిటర్స్ని స్వయంగా పరిశీలించి కెమెరాలు పనితీరును ఎస్పీ పరిశీలించారు. అనంతరం ఎస్పీ కృష్ణకాంత్ మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై రెండు లొకేషన్లలో యాభై ఐదు సీసీ కెమెరాలతో గట్టి నిఘా పెట్టేందుకు వీలుంటుందని చెప్పారు. జిల్లాలో ప్రజానీకం సైతం తమ తమ నివాసాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ లింక్ స్థానిక పోలీసులకు ఇస్తే దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో కృష్ణపట్నం సీఐ రవీనా, ఎస్ఐలు విశ్వనాథ్ రెడ్డి, జేపీ శ్రీనివాస్ రెడ్డి, వీరేంద్ర, టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, అక్కయ్య గారి ఏడుకొండలు, ఆర్యవైశ్య సంఘం నాయకులు ఓలేటి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో సీసీటీవీస్ కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మెయిన్ ఏంటంటే ఆ, మన డిస్టిక్లో టోటల్గా ఫైవ్ థౌజండ్ కెమెరాస్ మనం ఇన్స్టాలేషన్ చేయాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకు ముత్తుకూరు పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు ఇనిషియేటివ్ తీసుకొని దాదాపుగా థర్టీ టూ లొకేషన్స్లో మనకు ఫిఫ్టీ ఫైవ్ కెమెరాస్ మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకు ప్రజల సహకారంతో ఈరోజు మనం ఈ సీసీటీవీస్ కంట్రోల్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సీసీటీవీస్ మైన్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఏదైనా క్రైమ్ జరగకోకున్నట్టుగా ఫస్ట్ మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. అట్ the same time ఏదైనా క్రైమ్ జరిగినా కూడా మనకు తొందరగా డిటెక్ట్ అవ్వడానికి కూడా మనకు సీసీటీవీస్ అనేది ఎంతో దోహదపడతాయి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కువ మనకు సీసీటీవీస్ ఏదైనా ఒక క్రైమ్ జరిగిన తర్వాత ఎవరైనా రౌడీ ఎలిమెంట్ కానీ ఎవరైనా క్రిమినల్ కానీ వెళ్తున్నప్పుడు మనం కంపల్సరీగా క్యాప్చర్ అవ్వాలనేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. దాన్ని మనము ఎయిమ్గా తీసుకొని దాదాపుగా ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్లో five thousand cameras March thirty first కల్లా మనం చేయాలని చెప్పేసి మనం అనుకోవడం జరిగింది. ఇప్పటిదాకా దాదాపుగా two thousand five hundred cameras మనం ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో నెల్లూరు డిస్టిక్లో కమింగ్ వన్ మంత్లో కూడా మనం ఫైవ్ థౌజండ్ టార్గెట్ మనం రీచ్ అవుతాం. ప్రజల నుంచి కూడా మా మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా మీ ఏవైతే ఇప్పుడు సిటీ బాగా ఎక్స్పాండ్ అవుతూ ఉంది, హౌసెస్ కూడా సిటీ బయటకు రావడం వల్ల కూడా కొన్ని కొన్ని దొంగతనాలు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ దొంగతనాలు ఒకటే కాదు, మన ఓన్ సేఫ్టీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మా రిక్వెస్ట్, ఎక్కడైతే మనకు హౌసెస్ ఉంటాయో, రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ కానీ అపార్ట్మెంట్స్ ఉంటాయో, వాళ్ళు కూడా సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ చేసుకొని ఆ సీసీటీవీస్ యొక్క లింక్ మాకు ఇచ్చినా కూడా వాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు కానీ మేము కమాండ్ కంట్రోల్ నుంచి కూడా మేము చూసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరూ కూడా దీన్ని సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ ఒక మిషన్ మోడ్లో తీసుకొని చెప్పేసి వాళ్ళు కూడా ఇన్స్టాలేషన్ చేసుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరొకసారి మన ఎస్హెచ్ఓ ముత్తుకూరు గారిని, తర్వాత వాళ్ళ సర్కిల్ సిఐ గారిని, రూరల్ డిఎస్పీ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది కంట్రోల్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెన్ ఏమైనా కూడళ్ళలో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో కూడా ఏదైనా ట్రాఫిక్ జామ్ అయినా కూడా లోకల్ ఏదైనా బీట్ తిరుగుతున్న వాళ్ళకు కూడా మనం ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం ట్రాఫిక్ కంజెషన్ కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో వన్స్ అగైన్ నేను congratulate them. At the same time ప్రజలు కూడా ఎస్పెషల్లీ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ వీళ్ళు కూడా కొద్దిగా ముందుకు వచ్చి ఈ సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
జిల్లాలో ఏ ప్రాంతాల మీద దృష్టి?
తర్వాత crime prone areas, residential complexes, తర్వాత బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్లో మనం ఏమడుగుతున్నామంటే వాళ్ళు ఇన్సైడ్ సీసీటీవీస్ వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసుకున్నా కూడా వాళ్ళ షాప్ బయట కూడా టువర్డ్స్ రోడ్డుకు ఉండేటట్లు కూడా సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకేంటంటే ఒక క్రైమ్ ఏదైనా జరిగినా కూడా అన్ని రూట్స్ కవర్ అయ్యేటట్లుగా ఒకవేళ వాళ్ళు ఎలా ఎంటర్ అయ్యారు, ఎలా ఎగ్జిట్ అవుతారని చెప్పేసి దాన్ని ఒక ప్లాన్గా చేసుకొని మనము చేస్తున్నాం. అలాగే రిలీజియస్ ప్లేసెస్లో కూడా సీసీటీవీస్ పెట్టుకోమని చెప్పి కూడా మనం కోరుతున్నాం. Thank you.
Thank you.